ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే kalvakuntla kavitha సంచలన ఆరోపణలకు దిగారు. ఎమ్మెల్సీ కవిత నేడు రాయ్స్ అవెన్యూ కోర్టుకి హాజరయ్యారు. కోర్టు లోపలికి వెళ్లే ముందు మీడియాతో ఆమె మాట్లాడారు. ఈడీ తనపై పెట్టింది మనీ లాండరింగ్ కేసు కాదని, ఇది పొలిటికల్ లాండరింగ్ కేసు అని అన్నారామె. ఈ క్రమంలో తప్పు చేయని తాను కడిగిన ముత్యంలా తాను బయటికి వస్తానంటూ వ్యాఖ్యానించారు. నన్ను తాత్కాలికంగా జైల్లో పెట్టవచ్చు, నా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. ఇప్పటికే ఒక నిందితుడు భాజపాలో చేరాడు. మరో నిందితుడికి ఆ పార్టీ టికెట్ ఇస్తోంది. మూడో నిందితుడు 50 కోట్లు భాజపాకు ఇచ్చాడు అని పేర్కొన్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్ అని నినాదాలు చేస్తూ ఆమె కోర్టులోకి వెళ్లారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన BRS MLC Kavitha ED custody నేటికి ముగిసింది. మంగళవారం ఉదయం ఈడీ అధికారులు కవితను రాయ్స్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. కవిత 10 రోజులుగా ఈడీ కస్టడీలో ఉన్నారు. ఆమెను అధికారులు పలు విషయాలపై ఆరా తీశారు. లిక్కర్ కేసుకు సంబంధించిన పలు కీలక విషయాలపై కవితను ప్రశ్నించారు. ఈ విచారణలో కీలక సమాచారం రాబట్టినట్టు తెలుస్తుంది. ఇంకా సమాచారం రాబట్టే క్రమంలో కవితను మరో 14 రోజులు జ్యుడిషియల్ కస్టడీకి పంపాలని ఈడీ కోరింది. కేసు దర్యాప్తు పురోగతిలో ఉందని పలువురు నిందితులను ఇంకా ప్రశ్నిస్తున్నట్లు పేర్కొంది.